నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ములుగు జిల్లా వాజేడు మండలం టేకులగూడెం గ్రామ శివారులో నమ్మకమైన సమాచారం మేరకు తగిన జాగ్రత్తలు తీసుకొని తనిఖీ చేయుచుండగా నలుగురు వ్యక్తులు రెండు ద్విచక్ర వాహనాలపై ఛత్తీస్గఢ్ నుండి టేకులగూడెం గ్రామం వైపు వస్తున్న క్రమంలో పోలీస్ పార్టీని చూసి పారిపోవటకు ప్రయత్నించగా అనుమానంతో అప్రమత్తమై వారిని పోలీస్ పార్టీతో వెంబడించి పట్టుకున్నారు. వారి దగ్గర నుండి 10 ప్లాస్టిక్ సంచుల నుండి ప్రభుత్వం నిషేధించిన నాటు సారాయి వాసన వస్తుండగా తనిఖీ చేయగా నాటు సారా సుమారు 160 మీటర్లుగా గుర్తించడం జరిగింది. ఛత్తీస్గఢ్ నుండి కొనుగోలు చేసి దానిని తెలుపు రంగు గల ప్లాస్టిక్ సంచుల్లో పోసుకొని వస్తుండగా పట్టుకోవడం జరిగింది. దీని విలువ సుమారు 64,000 రూపాయలు కలదు. వారిని విచారించగా వారి పేర్లు తాడూరి రవీందర్, చిన్నగొల్లగూడెం గ్రామం, దాగం మధుసూదన్ రావు, ధర్మారం గ్రామం, తల్లాడి ప్రశాంత్, పేరూరు గ్రామం మరియు కురుసం నరేష్, పుసూరు గ్రామం అని తెలియజేయడం జరిగింది. మరియు వీరి దగ్గర నుండి రెండు ద్విచక్ర వాహనాలు సీజ్ చేసి కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పేరూరు ఎస్ఐ జి కృష్ణప్రసాద్ మరియు హెచ్సికే సాంబశివరావు, పీసీలు P Naresh, T Mareswararao, A Venkateswarlu, G Naveen పాల్గొనడం జరిగింది. Reporting by SR7 TV news, Vajedu మండలం రిపోర్టర్ యుగంధర్.